హాయ్ గైస్ అందరికీ, Sudhakar Indian Runnerలో RAM the traveller ఉన్నాడు ఏంటా అని చూస్తున్నారా? ఇతను నన్ను కనిపెట్టి ఎట్లాగో మా ఇంటి దగ్గరికి వచ్చాడు. ఎలా తెలిసింది నేను ఇక్కడ ఉన్నానని గుంటూరులో?
లాస్ట్ వీడియోలో నీ లొకేషన్ చూసాను, గుంటూరు అని వచ్చింది. ఈ అన్నయ్య మళ్ళీ ఇక్కడికి వచ్చినట్టు ఉన్నాడు, సరే కలుద్దాం ఒకసారి అని వచ్చాను అన్న ఇక్కడికి.
కుర్రోడు చాలా షార్ప్. చాలామంది నన్ను కామెంట్లు అడిగారు. అంటే నేను వాస్తవానికి ఆ వీడియో ఎక్కడ తీసాం అక్కడ లొకేషన్ పెట్టాలి కదండి, అందుకనే మై గుంటూరు అని పెట్టేశాను. అసలు ఎందుకు గుంటూరు వచ్చాను ఏంటనేది ఈ పాటికి మీకు తెలిసిపోయే ఉంటుందిలే. ఇతనికి నా లొకేషన్ ఎలా తెలిసిందంటే లాస్ట్ టైం ఇతనికి నేను మైక్ ఒకటి ఇచ్చాను అనమాట. నాకు మూడు వందల మంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు ఇతనికి మూడు వేల మంది సబ్స్క్రైబర్లు అండి. డికాత్లాన్లో మీట్ అయ్యాను. ఇతనికి ఒక మైక్ అయితే ఇచ్చాను నేను. నాకేంటంటే అందరికి ఫస్ట్ నుంచే నాకు ఏదో ఒకటి చేయాలి, సపోర్టర్ క్రియేటర్ కనపడితే కష్టపడుతున్నాడు అనుకుంటే ఏదో ఒకటి చేయాలి. ఇతని వీడియోలు చూస్తూ ఉంటాను నేను. Sudhakar Indian runner police ట్రైనింగ్కి సంబంధించి చేస్తూ ఉంటాడు. బాగా కష్టపడుతున్నాడు అనిపించి అప్పుడు ఒక మైక్ అయితే ఇచ్చాను. మొత్తానికి నన్ను కనిపెట్టి అడ్రస్కే వచ్చేసాడు. ఇప్పుడు నేను చిక్కాను అనమాట ఇప్పుడు. సో ఏముందిలే బ్రదర్, ఎనీవే నా కోసం వచ్చావు, thank you, చాలా సంతోషంగా ఉంది నాకు.
Thank you అన్న. అన్న నా డౌటు, చాలామంది డౌటు, అప్పుడు నీకు త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండే, ఇప్పుడు అప్పుడు నీకు త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండే, నాకు త్రీ థౌజండ్ అలా త్రీ థౌజండ్ చేంజ్ ఉండే సబ్స్క్రైబర్స్.
నిజంగా నీకు త్రీ థౌజండ్ ఉన్నారని నేను జలస్గా ఫీల్ అయ్యా అప్పట్లో.
అయి అయితే అన్న నువ్వు ట్రావెలింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేసావో నీ వీడియో క్వాలిటీ మారింది, నీ వే ఆఫ్ టాకింగ్ మారింది, నీ చేంజ్ చాలా కనపడింది అన్న నీ యూట్యూబ్ ఛానల్లో.
నాకెప్పుడు పెరుగుతారు అనుకునేవాడిని. సో క్వాలిటీ పరంగా అయితే అప్పుడు అదే ఐఫోన్, ఇప్పుడు ఇదే ఐఫోన్, పెద్ద తేడా ఏం లేదే.
లేదన్నా, చాలా క్వాలిటీ మారింది, వ్యూస్ కూడా చాలా బాగా వస్తున్నాయి, లైవ్ అన్నది చాలా బాగా మాట్లాడుతున్నావు.
ఓకే ఓకే.
అసలు ఏంటన్నా చాలా మందికి డౌట్ ఇది, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయన్న.
సో సింపుల్ ఏం లేదండి, మనం ఏదైనా వీడియో చేస్తున్నాం అనుకోండి, బ్యాక్గ్రౌండ్లో ఇట్లా ఏముంది, ఇప్పుడు ఈ గోడను ఒక వీడియో తీసుకొని గోడ చాలా అద్భుతంగా ఉందని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తాం. అదే గోడ కల్లే మనం వీడియోలో చూస్తా ఆ గోడ చాలా అద్భుతంగా ఉందంటే జనాలకి మనం లైవ్లో చూసినట్టు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పినట్టు లైవ్లో చూసినట్టు ఉంటుంది. ఇంకోటి కన్సిస్టెన్సీ, డైలీ వీడియో అనేది అప్లోడ్ చేస్తే కన్సిస్టెన్సీ ఉంటుంది. యూట్యూబ్ మన వీడియోలు రికమెండ్ చేస్తుంది. అంటే డైలీ ఒక్క వీడియో అయినా అప్లోడ్ చేయాలి మినిమం, అప్పుడే మన వీడియోస్ పైకి వెళ్ళిపోతాయి. మీరు కూడా అది ఫాలో అవ్వండి, పైకి వచ్చేసేయండి. నాలాగా ఏమో యూట్యూబ్ ఎప్పుడు పైకి తీసుకొస్తుందో ఎప్పుడు డౌన్కి తీసుకెళ్తాదో చెప్పలేను. ఇప్పుడు అందరూ గుర్తుపడుతున్నారు, రేపు గుర్తుపడతారో బట్టరో, అసలు ఈ RAM the traveller ఉన్నాడో లేదో రేపు తెలిసిద్దో తెలియదో. సో మీరైతే మీ హార్డ్ వర్క్ నమ్ముకోండి, వెళ్ళిపోతారు ఎక్కడికో. నువ్వు కూడా Bye guys.
thank you అన్న, thank you. అన్న దగ్గరికి వచ్చాను, చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. సైకిల్ మీద ట్రావెలింగ్ చేస్తున్నాడు, అది మన కంట్రీ దాటి వేరే కంట్రీ వెళ్తున్నాడు. ఎంత కష్టపడతారంటే చాలా కష్టపడతారు. చాలా తక్కువ సబ్స్క్రైబర్ ఉన్నప్పుడు చూశాను, మనిషి అలాగే ఉన్నాడు. మూడు ల్యాక్స్ అంటే త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్ ఉన్నప్పుడు ఎలాగున్నాడు, త్రీ ల్యాక్స్ ఉన్నప్పుడు కూడా అలాగే ఉన్నాడు. చాలా జెన్యున్గా ఉంటాడు, ట్రూగా ఉన్నది ఉన్నట్టు మొహం మీద చెప్పేస్తాడు అన్నయ్య. అన్నయ్య ఎలా వీడియో తీసుకుంటానా, జస్ట్ నీతో ఎలా వీడియో తీసుకోవాలనిపిస్తుంది అంటే, ఏ వీడియో ఏంటి ఏం కంటెంట్ ఏం అడగలేదు, పద తీసుకుందాం రెడీ అవుతుంది. అంత బాగుంటాడు, అంత సింపుల్గా ఉంటాడు.
చా ఇటువంటి వ్యక్తులను కలవడం వల్ల ఏమైందంటే నాలాంటి చిన్న యూట్యూబర్లో ఎదగటానికి ఒక స్కోప్, అంటే ఒక MOTIVATION దొరికిద్ది అనమాట. నేను ఎంత కష్టపడుతున్నానో నాకు డబుల్ కష్టపడుతున్నాను ఇప్పుడు ప్రెజెంట్. నేను అనుకునేవాడిని కష్టపడాలి, పది మందికి అంటే ఇన్స్పిరేషన్గా నిలవాలి అనుకుంటున్నాను. అన్నయ్య కూడా సేమ్ అదే వేలో వెళ్తున్నాడు. ట్రావెలింగ్ చేసుకుంటా సైకిల్ మీద వేల కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుంటూ ఎండ వాన ఏమి తేడా లేకుండా కష్టపడి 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 ఇప్పుడు త్రీ ల్యాక్స్ అంటే మూడు లక్షల మంది ఆదరిస్తున్నారు అంటే ఎంత కష్టపడితే మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు మీరు ఊహించండి. నిజంగా ఇటువంటి వ్యక్తులకి ఇంకా ఈ అన్న జర్నీ ఎదరికెళ్ళాలని మనందరం సపోర్ట్ ఉందాం, మనందరం సపోర్ట్ చేద్దాం అన్నయ్యకి. Thank you, thank you so much అన్నయ్య. అందరికీ ఆల్ the very best. అదేవిధంగా మన యూట్యూబ్ ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి, SUDHAKar INDIAN RUNNER ఉంటుంది. అందరికీ all the very best. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.
సో మీరైతే మీ హార్డ్ వర్క్ నమ్ముకోండి, వెళ్ళిపోతారు ఎక్కడికో. నువ్వు కూడా.
Thank you అన్న, thank you.
Bye guys.
Bye.